నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల తీవ్రమైన వరదలు రావడంతో పంటలు నష్టం జరిగినందున రైతులను ఆదుకోవాలని, వరదలను కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తుగా ప్రకటించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు గురువారం కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఐ కరీంనగర్ జిల్లా సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని వెంకటస్వామి తెలిపారు.
సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్. ప్రకటించాలి జాతీయ విపత్తుగా వెంటనే, ప్రకటించాలి, ప్రకటించాలి జాతీయ విపత్తుగా వెంటనే, ప్రకటించాలి, ప్రకటించాలి జాతీయ విపత్తుగా వెంటనే, ప్రకటించాలి. సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్.
ఆదుకోవాలి తెలంగాణ రైతాంగాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే. ప్రకటించాలి వరదలను జాతీయ విపత్తుగా వెంటనే. ప్రకటించాలి వరదలను జాతీయ విపత్తుగా వెంటనే. చెల్లించాలి వరదలో నష్టపోయిన పంటలకు పరిహారాన్ని వెంటనే. చెల్లించాలి వరదల వల్ల నష్టపోయిన రైతులకు పరిహారాన్ని వెంటనే.
సిపిఐ జిందాబాద్, సిపిఐ సిపిఐ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్, ప్రకటించాలి జాతీయ విపత్తుగా వెంటనే.
సిపిఐ జిందాబాద్.
ప్రకటించాలి జాతీయ విపత్తుగా వెంటనే.
ప్రకటించాలి
జాతీయ విపత్తుగా వరదలను వెంటనే. ప్రకటించాలి జాతీయ విపత్తుగా వరదలను వెంటనే. ఆదుకోవాలి వరదల వల్ల నష్టపోయిన రైతులను వెంటనే. చెల్లించాలి వరదల వల్ల నష్టపోయిన పంటలకు నష్టపరిహారం వెంటనే. చెల్లించాలి వరదల వల్ల నష్టపోయిన రైతులకు పరిహారం వెంటనే. ప్రకటించాలి కేంద్రం తెలంగాణ 10,000 కోట్ల ఆర్థిక సాయం వెంటనే. ప్రకటించాలి తెలంగాణ కేంద్రం 10,000 కోట్ల ఆర్థిక సాయం వెంటనే. ప్రకటించాలి వరదలను జాతీయ విపత్తుగా వెంటనే. ఆదుకోవాలి తెలంగాణ రైతాంగాన్ని కేంద్రం వెంటనే.
రాష్ట్రంలో తీవ్రమైన వరదలు, వర్షాల ప్రభావంతో కుంటలు, చెరువులు, పంటలు, అన్ని రకాల రైతాంగం తీవ్రంగా నష్టం జరిగింది. ఈ నష్టాన్ని అంచనా వేసి సర్వే జరిపి రైతులను ఆదుకోవడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా వైఫల్యం చెందింది. కేంద్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమలాగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, మాకేం అవసరమనే ప్రజల పట్ల వివక్షత చూపెడుతూ ఉన్నది. దీనిపైన కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ వరదల్లో నష్టపోయినటువంటి పంటలకు నష్టపరిహారంగాను జాతీయ విపత్తుగా ప్రకటించి 6,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి అన్ని రకాలుగా నష్టపోయినటువంటి వాళ్ళను, రైతాంగాన్ని ఆదుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.